ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం అరవై ఐదు అధ్యాయం ఇరవై నాలుగో వచనము. వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనం వేడుకొనక మునుపే దేవుడు మనకు జవాబిచ్చే దేవుడు అంటున్నాడు. మనం మనవి చేస్తుండగా దేవుడు ఆలకించే దేవుడు అంటున్నాడు. మనం చేసే ప్రార్థన దేవుడు వింటాడు, జవాబు అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. మనం దేవుని సన్నిధిలో మనం మొరపెట్టినట్లయితే దేవుడు మనకు తప్పకుండా జవాబు అనుగ్రహిస్తాడు. ప్రతిదినం మనం దేవుని సన్నిధిలో మనం గడిపేవారిగా ఉండాలి. దేవునితో సహవాసం మనము కలిగి ఉండాలి. దేవుని ఆశ్రయించేవారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేసేవారిగా ఉన్నట్లయితే దేవుడు మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహిస్తాడు, మనల్ని పోషిస్తాడు. ప్రతి అక్కరలు కూడా దేవుడు తీరుస్తాడు. మనకున్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించే దేవుడు అంటున్నాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, మనకు మేలు చేస్తాడు, మనకు సహాయం చేసే దేవుడు అంటున్నాడు. మనకున్న బాధ సమస్యలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. మనం అందుకే దేవుని సన్నిధిలో మనం వేడుకునేవారిగా, ప్రార్థించేవారిగా మనం ఉండాలి. మొరపెట్టేవారిగా మనము ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా మనకు ప్రతిఫలము దయచేసే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా తండ్రి నీకు వందనాలయ్యా, తండ్రి నీకు స్తోత్రాలయ్యా. మేము మొరపెట్టినప్పుడు ప్రభా నీకు స్తోత్రాలు నాయన, మాకు జవాబు అనుగ్రహించే దేవుడు నాయన. ప్రార్థనకు తండ్రి ప్రతిఫలము దయచేసే దేవుడు ప్రభా. అయ్యా ప్రతిదినం ప్రభ నీ సన్నిధిలో మేము గడిపేవారిగా ఉండాలి ప్రభ. నీతో సహవాసం మాకు అనుగ్రహించండి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు నాయన. అయ్యా నిజముగా మొరపెట్టే వారికి ప్రభా నాయన దగ్గరగా ఉండే దేవుడో ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. మేము నిజముగా మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. యథార్థముగా ప్రభా నిన్ను ఆరాధించేవారిగా ఉండాలి దేవానికి స్తోత్రాలు నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. అయ్యా మాకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడవు నాయన. ప్రతి అక్కరాలు తీర్చేవాడు, మమ్మల్ని పోషించేవాడు ప్రభా. అయా మమ్మల్ని సంరక్షించేవాడు, భద్రపరిచే దేవుడు, మేలు చేసే దేవుడు నాయన, మాకు సహాయము చేసే దేవుడు నాయన. అయా మేము నిన్ను ఆశ్రయించేవారుగా మేము ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. ఏసయ్యానికి వందనాలయ్యా. మా దేశానికి అనుకరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా.
అయ్యా తండ్రి నీకు వందనాలు నాయన. ఎవరి బాల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాల సమస్యలు తొలగించండి నాయన. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రికి వందనాలు నాయన. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాల్లో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయడం ఆ రీతిగా మనకు మేలు చేస్తాడు. మనం చేసే ప్రార్థనకు దేవుడు తప్పకుండా ప్రతిఫలం దయచేస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.